హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఇవాళ వచ్చేసి June twenty sixth June twenty sixth రోజు మనం నాటు వేసుకో అంటే నారు పోసుకోవాలని చెప్పేసి ఏదైతే మనము ఇంతకుముందు లైవ్లో మాట్లాడుకున్నామో, సో దాని ప్రకారంగా ఇవాళ మనము నారు పోసుకుంటా ఉన్నాము. ఒకసారి చూడొచ్చు బ్యాక్, ఇది దగ్గర దగ్గర ఒక రెండు గుంటలు. ఈ రెండు గుంటలలో మనము దగ్గర దగ్గర ఒక ఎనిమిది నుంచి పది మళ్ళు చేసుకుంటా ఉన్నాము. దీంట్లో మనము నారు పోసుకుంటా ఉన్నాము ఈ సంవత్సరం గాను. సో ఇవాళ ట్వంటీ సిక్స్త్ అనుకోండి, ఇవాళ ట్వంటీ సిక్స్త్కి మనం పోసుకుంటే కనీసం నారు మొలవడానికి జూలై మూడు నుంచి నాలుగో తారీఖు, కనీసం మూడు మూడో తారీఖు మనకు నారు అనేది కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం నలభై ఐదు రోజులు వేసుకోవాలి అంటే నాటు వేసుకోవడానికి. అలా చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు పద్దెనిమిది వరకు మనం నారు పోసుకో నారు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ప్రీ ప్లానెడ్గా ఇది మనకు ఆరిద్ర కార్తె, ఆరిద్ర కార్తెలో నారు పోసుకుంటా ఉన్నాము. మగ కార్తె ఏదైతే ఉందో ఆగస్టు పదిహేనో తారీఖు ఆ టైంలో ఆ మగ కార్తె ఉంటుంది. సో ఆ టైంలో మనం ఖచ్చితంగా నాటు వేసుకోవాలి కనుక దాని తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకుని వేసుకుంటా ఉన్నాము. మనం ఏదైతే మాట్లాడుకున్నామో అంతకుముందు మాట్లాడుకున్న విధంగా మనం ఏదైతే సీడ్స్ తీసుకున్నామో ఆ సీడ్సే మనం వేస్తున్నామా లేదా, ఇప్పుడు రైతులకు ఒకటి చెప్పినామంటే ఖచ్చితంగా అది మనం చేయాలి. సో లాస్ట్ టైం నేను చెప్పిన విధంగా Mahyco Yashaswini seven is double two double two, ఆ తర్వాత బ్లేజు, వశిష్ట, దాంతోపాటు జిందాల్ రాజలక్ష్మి, ఈ సీడ్స్ అనేవి నేను వేసుకుంటా ఉన్నాను. సో ఇది మనకి ఒక నాలుగు ఎకరాలకు గాను ఇక్కడ నారు పోసుకుంటా ఉన్నాము, ఇంకో నాలుగు ఎకరాలకు గాను వేరే దగ్గర నారు పోస్తా ఉన్నాము. సో దాని దాని గురించి కూడా ఒక వీడియో తీస్తాను, అది కొంచెం దీనికి దానికి ఒక నాలుగైదు రోజులు వేరియేషన్ ఉంటుంది. సో దీ ఇప్పుడు దీని గురించి కనుక తీసుకున్నట్లయితే ఇప్పుడు నాలుగు ఎకరాలకు గాను మనం దగ్గర దగ్గర ఒక డెబ్బై ప్యాకెట్లు, యాక్చువల్గా అయితే నాలుగు ఎకరాలకు అరవై ప్యాకెట్లు సరిపోద్ది. నేను ఒక డెబ్బై ప్యాకెట్లు వేస్తా ఉన్నాను ఇక్కడ. ఈ డెబ్బై ప్యాకెట్లలో తీసుకున్నట్లయితే ఒకసారి గమనించవచ్చు, మైకో వాళ్ళది యశస్విని. మనం లాస్ట్ టైం ఏదైతే మీకు లైవ్లో వీడియోలో చూపించానో, ఫస్ట్ ఇప్పుడు ఏదైతే ఉన్న సీడ్స్లో the best seed నేనైతే గట్టిగా నమ్ముతాను. ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి మార్కెట్లో టాప్ వన్ సీడ్గా ఉంది. సో మేజర్గా దీన్ని అంత గుడ్డిగా నమ్మడానికి రీజన్ ఏంటి అని అంటే ఏ రైతును కూడా ఇది చెడగొట్టదు. ఖచ్చితంగా ఒక ఎకరాకి రైతు మీడియంగా చేసినా కూడా ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు క్వింటాలు అయితే మినిమం వస్తుంది, కనీసం ఇరవై క్వింటాలు. అదే మంచి పెట్టుబడి పెట్టి చేసినాడు అనుకోండి ముప్పై ఐదు క్వింటాలు అనేది ఈజీగా తీయొచ్చు ఈ సీడ్ని. సో అందుకని చెప్పేసి నేను మొట్టమొదటగా ఎంచుకునే సీడ్స్లో మైకో యశస్విని ఒకటి. దాని తర్వాత వచ్చేసి ఈ సంవత్సరానికి గాను మనం బ్లేజ్ అని చెప్పేసి బ్లేజ్ తీసుకున్నాము. ఒకసారి చూడవచ్చు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం ఫీల్డ్లో తిరిగినప్పుడు అన్ని డిస్ట్రిక్ట్స్ కవర్ చేసాము. ఆ టైంలో చాలా చాలా వరకు ఈ ఏదైతే ఉందో బ్లేజ్, ఆ బ్లేజ్ చూడడం జరిగింది. నాకెందుకు ఆ ఫీల్డ్ బాగా నచ్చింది, దానివల్ల నేను కూడా ఇగో ఈ ఇరవై ప్యాకెట్లు అంటే దగ్గర దగ్గర మనకి ఒక ఎకరంన్నర వస్తుంది. ఇది ఎకరంన్నర వరకు ఈ బ్లేజ్ అనేది వేస్తా ఉన్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇంకో సీడ్ వచ్చేసి మనకి Seminis double two double two ఒకసారి గమనించవచ్చు. లాస్ట్ టైం నేను లైవ్లో చూపించిన ఇవే సీడ్స్ ఉన్నాయా లేవా అనేది మీరు గమనించవచ్చు. Seminis double two double two అనేవి ఇది కూడా ఒక ఎకరంన్నర రెండు ఎకరాలకి. సో దాని తర్వాత మనకి ఒక పది ప్యాకెట్లు జిందాల్ రాజలక్ష్మి.
జిందాల్ వాళ్ళది రాజలక్ష్మి. సో ఇది కూడా నాకు ఫీల్డ్ బాగా అనిపించింది. సో అందుకని చెప్పేసి కనీసం పది ప్యాకెట్లు అని అంటే ఒక ముప్పై గుంటలు వస్తుంది. ముప్పై గుంటల వరకు జిందాల్ రాజలక్ష్మి వేద్దామని చెప్పేసి ఓవరాల్గా ఒక నాలుగు ఎకరాలకు గాను ఇక్కడ వరకు ఇది వచ్చేసి ఒక డెబ్బై ప్యాకెట్లు వేస్తా ఉన్నాను. సో ఇది వాళ్ళు వేసినాం అనుకోండి, జూన్ మూడో తారీఖు తర్వాత మనకు తెలుస్తుంది. ఇది ఒక్కసారి మనము చూసుకున్నట్లయితే ఇప్పుడు రెడీ చేస్తా ఉన్నాము, మట్లు రెడీ చేస్తున్నాము. మట్లు రెడీ చేసిన తర్వాత కంపల్సరీగా దీంట్లో అంటే ఇప్పుడు ఇది ఒక డెబ్బై ప్యాకెట్ల కానీ రెడీ చేసుకుంటాం కనుక దీనికి ఒక డెబ్బై ప్యాకెట్లకి సుడోమోనాస్ అండ్ ట్రైకోడెర్మా. యాక్చువల్గా ఇది ఇందులో నారు ఇప్పుడు మనం రెడీ చేసుకునే ముందు మట్లకి వేసుకోవచ్చు, వేసుకోకున్నా ఏం ప్రాబ్లం లేదు. బట్ నేనైతే ఒక ఒక కేజీ ట్రైకోడెర్మా, ఒక కేజీ సుడోమోనాసు దీంట్లో చల్లేసిన తర్వాత మళ్ళీ ఆ మట్లలో కొంచెం ఆ పారతోని చదును చేసిన తర్వాత గీతలు గీసుకొని అందులో నారు పోయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే పోయినసారి చాలా వరకు నారుమడి దశలోనే విల్ట్ వచ్చి చాలా వరకు ఒక ఇరవై ముప్పై శాతం వరకు నారు చనిపోవడం అనేది మనం చూసాము లాస్ట్ ఇయర్. సో ఆ సిచ్యువేషన్ రాకూడదు అని అంటే ఖచ్చితంగా ఒకసారి ట్రైకోడెర్మా అండ్ సుడోమోనాస్ ఇదొక కేజీ ఇదొక కేజీ మార్కెట్లో అవైలబుల్ దొరుకుద్ది ఎక్కడైనా కావాలనుకుంటే. చాలామంది నార్లు పోసుకున్నారు. ఎవరైనా నారు పోసుకునే రైతులు ఉంటే ఒకవేళ మీరు కనుక మట్లు చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సుడోమోనాస్ ట్రైకోడెర్మా అనేది వేసుకోండి. వేసుకున్నట్లయితే ఖచ్చితంగా విల్టు రాకుండా, అంటే విల్టు అంటే ఇప్పుడు నారు దశలో ఉన్నప్పుడు కూడా చాలా వరకు నారు చనిపోయే అవకాశాలు కనిపి కనిపిస్తూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్ మీకు రాకూడదు అని అంటే ఒక్కొక్క కేజీ పోసుకుంటే పోసుకోండి, ఏం ప్రాబ్లం లేదు, దీనివల్ల వచ్చే నష్టం అయితే ఏం లేదు. సో ఇది గుడ్ బ్యాక్టీరియాని ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది, తద్వారా శిలీంధ్రాన్ని నాశనం చేసి విల్ట్ అనేది రాకుండా అయితే ఆపుతుంది, అదైతే చెప్పొచ్చు. ఆ తర్వాత ఇప్పుడు మనం నారుమడి వన్ వీక్ అయిన తర్వాత నారు మొలుస్తుంది కదా. ఇప్పుడు కామన్గా మనం నారు పోసుకున్న తర్వాత సాయంత్రానికి ఇప్పుడు మధ్యాహ్నం వరకు మూడు గంటల వరకు నారు పోసుకోవడం అయిపోయింది అనుకోండి. ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకు లేదా రేపు మార్నింగ్ నీళ్లు కట్టేసి పైన పట్టాలు కప్పడం మాత్రం మర్చిపోవద్దు. పట్టాలు అంటే తెల్ల పట్టాలు లేదా గ్రీన్ మ్యాట్ అనేది కంపల్సరీ కప్పుకోవాలి. అలా కప్పుకుంటేనే మనకు ఎనిమిది నుంచి పది రోజుల్లోపు నార అనేది మొలక శాతం అనేది నైంటీ పర్సెంటేజ్ నుంచి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వస్తుంది. దాంతోపాటు పర్టికులర్ టైం పీరియడ్లో వస్తుంది, అంటే ఒక వారం నుంచి ఎనిమిది రోజుల్లో, అంటే ఏడు నుంచి తొమ్మిది రోజుల మధ్యలో కంపల్సరీగా మొలక శాతం అనేది వస్తుంది. అలా గనక ఎవరైతే కప్పుకోకుండా జస్ట్ వదిలేస్తారో వాళ్ళకి మాత్రం మొలక శాతం రావడం అనేది దాదాపు జరగదు, ఖచ్చితంగా ఇబ్బందులు పాలవుతాయి. అంటే I mean తొంభై శాతం రావాల్సిన జర్మినేషన్ నలభై యాభై శాతం దగ్గరనే ఆగిపోతుంది. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా మనం ఏం చేయాలి, రోజుకొక తడి నీళ్ళు ఇస్తూ ఉండాలి. సో నీళ్ళు ఇచ్చే టైంలో ఒకసారి పట్టా తీసేయాలి. నీళ్ళు ఇచ్చిన తర్వాత కామన్గా మళ్ళీ సేమ్ యథావిధిగా పట్టా కప్పేస్తే సరిపోతుంది. ఆ పట్టా అనేది ఎప్పుడు తీయాలి మనం అంటే ఎనిమిది రోజులకు ఒకసారి మనం ఆరు రోజుల తర్వాత చూస్తాము, లైట్గా మొలకలు కనిపిస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఎనిమిదో రోజు తర్వాత చూస్తే దాదాపు నైంటీ పర్సెంటేజ్ మొలకలు బయటికి వచ్చేస్తాయి. ఆ నైంటీ పర్సెంటేజ్ మొలకలు బయటికి వచ్చేసిన తర్వాత పట్టాలు తీసేసి ఆ తర్వాత లాస్ట్ నేను వీడియోలో లైవ్లో చెప్పడం జరిగింది, ఒకటి కాపరాక్సి క్లోరైడ్ లేదా మెటలాక్సిల్, ఈ రెండిట్లో చిన్న ప్యాకెట్లు దొరుకుతూ ఉంటాయి మనకు. అంటే ఒక పంపుకు సంబంధించిన ప్యాకెట్లు దొరుకుతాయి. ఆ ప్యాకెట్లు మీరు తెచ్చుకొని ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేసుకోండి. అంటే ఆ పట్టా తీసిన with in one two hours లోపే ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. ఏముందిలే రేపు చూద్దాము ఎల్లుండి చూద్దామని చెప్పేసి అనుకుంటే మాత్రం కంపల్సరీగా పది ఇరవై శాతం వరకు నారు ఖరాబ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి ఐదర్ కాపరాక్సి క్లోరైడ్ లేదా మెటలాక్సిల్ ఒక లీటర్ నీటికి ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు గ్రామ్స్ చొప్పున మీరు ఖచ్చితంగా కలుపుకొని స్ప్రే చేసుకోండి. మహా అయితే ఎంత పది పదిహేను గ్రాములు అవసరం పడుతుంది. సో అది తీసుకొని అంటే ఒక ఎకరానికి సంబంధించిన నారుకి పది నుంచి పదిహేను గ్రాముల వరకు తీసుకొని ఖచ్చితంగా స్ప్రే చేసుకోండి. అలా కనుక చేసినట్లయితే నారు చనిపోవడం అనేది సహజంగా జరగదు. వన్స్ మొలకెత్తిన తర్వాత ఖచ్చితంగా ఏ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఆ తర్వాత మనం ఏమైనా కాంప్లెక్స్ ఇవ్వాలా, ఎన్ని రోజులకి ఇవ్వాలి అనేది కామన్గా మనము మొలకెత్తిన తర్వాత మాట్లాడతాము. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు వేసుకోవడానికి మేజర్ రీజన్ ఏంటి అని అంటే ఇప్పుడు కొంచెం వర్షాలు లేవు, మొన్నటిదాకా వర్షాలే ఉండే. నెక్స్ట్ ఇప్పుడు ఆరిద్ర తర్వాత చిన్న పూసాల పెద్ద పూసాలని కార్తలు వస్తూ ఉంటాయి. ఆ టైంలో వర్షాలు అధికంగా కురుస్తాయి. ఆ టైంలో మనము ఒకవేళ నారు పోసుకున్నా కూడా ఏమవుద్ది అని అంటే వర్షాలు హెవీగా కురవడం వలన జర్మినేషన్ అనేది పడిపోతుంది. వర్షాలు రెగ్యులర్గా కురవడం లాస్ట్ ఇయర్ నేనే ఫేస్ చేశాను అది. నెక్స్ట్ కార్తీలో పోసుకున్నప్పుడు ఏమైంది అని అంటే వర్షాలు రెగ్యులర్గా కురవడం వలన ఒక నాలుగైదు రోజులు కంటిన్యూషన్ రావడం వలన అసలు నాకు జర్మినేషన్ అనేది కాలేదు. అదేదో కాదు, మైకో యశస్వినియే. అంటే ఇప్పుడు అది కంపెనీవాడి ప్రాబ్లం కాదు, నేను పోసుకున్న టైం రాంగ్. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి కాబట్టి నేను ముందుగానే పోసుకుంటా ఉన్నాను. సో ఎవరైనా దాదాపు రైతులు ఆల్రెడీ నాకు ఇవాళ మార్నింగ్ చాలా కాల్స్ వచ్చినాయి, అన్నా మేము ఇవాళ పోసుకుంటున్నాం, రేపు పోసుకుంటున్నాం, నిన్న పోసుకున్నాం అని చెప్పేసి. సో నేను యథావిధిగా చెప్పాను కనుక ఇరవై ఆరో తారీఖు అని చెప్పేసి వాళ్ళు కూడా ప్లాన్ చేసి ముందే వేసుకుంటా ఉన్నారు. ఇరవై ఆరో తారీఖు ఇవాళ వేస్తా ఉన్నాను. ఆ తర్వాత మనము నెక్స్ట్ మూడో నాలుగో తారీఖు వరకు అసలు ఎంత మొలకెత్తింది, దీని జర్మినేషన్ ప్రాసెస్ ఏంటి, ఎంతవరకు వచ్చింది అనేది మనం నెక్స్ట్ ఖచ్చితంగా వీడియోలో మాట్లాడుకుందాము. వన్స్ ఇది ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే అక్కడ ఒక కర్ర పాతి ఆ కర్రలో ఖచ్చితంగా ఏ ప్యాకెట్ అనేది అంటే ఆ సెగ్మెంట్ యశస్విని వరకు ఒకటి, మైకో వరకు ఒకటి, రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో బ్లేజ్ కానీ వేరే వేరే ఏ సీడ్స్ ఉన్నా కూడా కంపల్సరీ అక్కడ కర్ర పాతి అందులో ఒక ప్యాకెట్ అనేది పెట్టి ఉంచుతాను, దానికి కట్టి ఉంచుతాను. ఎందుకంటే ఏ సెగ్మెంట్ ఏంది, ఎలా వచ్చింది అనేది ఖచ్చితంగా మనం తర్వాత మాట్లాడుకోవాలి కనుక అది కూడా చేసి చూపిస్తాను. దాంతోపాటు ఇవాళ ఏదైతే ఉందో నారే నాటు వేయబోయే నాలుగు ఎకరాల ఫీల్డ్ ఏదైతే ఉందో దానికి కూడా ప్లవ్ వేయడం జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించిన వీడియో కూడా దీనికి కంటిన్యూషన్ ఉంటుంది, ఒకసారి చూడండి. దానికి సంబంధించినటువంటి నెక్స్ట్ ఏదైతే ఉందో మనం ఒకసారి కల్టివేషన్ వేయించిన తర్వాత ఏమైనా జిలుగు వేయాలా, ఎవరైనా జిలుగు వేసే రైతులు ఉంటే ఇదే టైంలో వేయండి, కరెక్ట్ టైం ఇది. ఇంకా పది రోజుల తర్వాత వేస్తానంటే మళ్ళీ అది ఖచ్చితంగా మనకి నాటేసే టైంకి అందుబాటులోకి రాదు. అప్పుడు హరీబరీగా దున్నిచ్చి మళ్ళీ నాటేయాలంటే భూమి వేడైపోయి మళ్ళీ విల్ట్ వచ్చే అవకాశాలు లేదా నారు చనిపోయే అవకాశాలు ఉంటాయి కనుక ఎవరన్నా జిలుగు కానీ లేదంటే పెసర అలాంటి వేసే వాళ్ళు ఉంటే ఇప్పుడే వేసుకోండి, ఇదే కరెక్ట్ టైం. ఇక్కడ నుంచి నలభై రోజులకు దున్నేయడానికి అవకాశం ఉంటుంది కనుక ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకోండి. రిమైనింగ్ ఏదన్నా ఉంటే ఇప్పుడు దుక్కులు ఎలా సిద్ధం చేసుకోవాలి అనే దాని గురించి నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ మాట్లాడుకుందాము. ఇదైతే నారు పోసుకుంటా ఉన్నాను. దీనికి సంబంధించింది మళ్ళీ నెక్స్ట్ వీక్ మనము నాలుగు మూడు లేదా నాలుగో తారీఖు మొలిచిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాము. Thank you, bye. First వేయబోతున్న సీడు మైకో యశస్విని. ఎందుకంటే ఇది ఏ సీడ్ అన్నా అటు ఇటు అవుద్దేమో జర్మినేషన్ ప్రాసెస్లో, కానీ ఈ సీడ్ మాత్రం అస్సలు కాదు, అంత నమ్మకమైనది. అందుకనే ఫస్ట్ ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేస్తూ ఉన్నాము. సో ఆ తర్వాత మిగతా సీడ్స్ వస్తూ ఉంటాయి.
హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం అండి. సో ఇది మనము ఒక నాలుగు ఎకరాల బిట్టు ఇది. సో ఇక్కడ మిరప తోట వేస్తూ ఉన్నాము. ఇక్కడ ఒక నాలుగు ఎకరాలు, ఇంకో చోట ఒక నాలుగు ఎకరాలు. సో ఒకసారి చూడొచ్చు, ఆల్రెడీ ప్లవ్ బండి నడుస్తూ ఉంది. ప్లవ్ వేపిస్తూ ఉన్నాను, ఎందుకంటే ఇవాళ వచ్చేసి మనకు జూన్ ఇరవై ఆరో తారీఖు, అంటే మనము జూలై పదిహేనో తారీఖు వేస్తూ ఉన్నాం తోట కనుక దగ్గర దగ్గర మనకి ఎంత అనంటే ఒక నెల ఇరవై రోజులు, అంటే యాభై రోజుల గ్యాప్ ఉంది. ఇప్పుడు కనుక మనం ప్లవ్ వేసినాం అనుకో, ఇప్పుడు ఆల్రెడీ గడ్డి మొలుస్తుంది కదా, ఈ మొలుస్తున్న గడ్డి మొత్తం ఈ ప్లవ్లో దాదాపు మొత్తం క్లీన్ అయిపోతుంది, ఏమాత్రం గడ్డి లేకుండా. అలాగే ఇప్పుడు ఈ ప్లవ్ వేస్తున్నాం కనుక ఈ ప్లవ్కి మనకి ఖచ్చితంగా కనీసం ఒక పది రోజులు వర్షం పడకుండా ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకవేళ జల్లులు అవి పడినా కూడా పెద్ద ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనకి యాభై రోజులు గ్యాప్ ఉంది కనుక కనీసం మనకు నెల రోజుల వరకు దీన్ని దున్నియాల్సిన అవసరం ఉండదు. నెల రోజుల తర్వాత నుంచి ఎట్లాగో మనము అంటే పాటు చేస్తూ ఉంటాం కనుక ఒక నాలుగు సార్లు వేసిన తర్వాత ఒకసారి రూటావేటర్ వేసి ఆ తర్వాత కామన్గా మనం లాస్ట్ పార్ట్ చేసేసి తోట వేయడం అయితే జరుగుతుంది. సో ఇక నుండి మన వీడియో స్టార్ట్ అవుతాయి ఖచ్చితంగా. సో ఇదే వీడియోలో కంటిన్యూషన్గా ఒకసారి చూడండి. ఆల్రెడీ మనము దీని గురించి మాట్లాడుకున్నాం కదా, ఏది మన సీడ్స్ ఏదైతే వేసామో చూపించాం కదా. సో అది ఆ తర్వాత ఇది ప్లవ్ వేస్తున్నది మనం, అంటే మిరప తోట వేయబోయే ప్లాట్ ఇది ఒక four acres. So next week నుంచి వీడియోస్ కంటిన్యూ అవుతూనే ఉంటాయి. Thank you thank you for the watching.